రైల్వే లైన్తో గుడిమెల్లంక గ్రామం ఉనికిని కోల్పోతున్నామంటూ గ్రామ ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు అమలాపురం కలెక్టర్ కార్యాలయం వద్ద ఆవేదన వ్యక్తం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్కు మలికిపురం మండలం గుడిమెల్లంక గ్రామ ప్రజలు రైల్వే లైన్ రూట్ మార్చాలంటూ గుడిమెల్లంక గ్రామస్తులు సోమవారం జిల్లా కలెక్టర్కి వినతిపత్రం అందజేశారు. కోటిపల్లి నరసాపురం నూతన రైల్వే నిర్మాణంలో ప్రతిపాదన నందు మంచినీటి చెరువు దానికి అనుబంధంగా ఉన్న గ్రామ ప్రధాని వనరులు నాశనమవుతున్నాయని రైల్వే లైన్ నిర్మాణంలో భాగంగా ఈ భూసేకరణను నిలుపుదల చేయాలని కోరారు. గుడిమెల్లంక గ్రామ ప్రజలకు సుమారు 5000 మంది జనాభా మంచినీటి అవసరాలు తీర్చే మంచినీటి చెరువు అన్నారు. ఈ చెరువు పశు సంపద దాహార్తిని తీర్చే ప్రధాన వనరని అన్నారు. గుడిమెల్లంక గ్రామంలో ఉప్పునీటి ఆక్వా సాగు ఉండటం వలన మంచి బావులు ఉప్పునీరుగా మారటం వలన ఈ నీటిని ప్రజలకు, పశువులకు తాగునీరుగా వాడుతున్నామని, వర్షాభావ పరిస్థితులు ఏర్పడినప్పుడు ఈ చెరువు నీటిని పంట పొలాలకు ఉపయోగించుకుంటున్నాము. ఈ మంచినీటి చెరువుకు అనుబంధంగా గట్టు మీద మరియు ఆసరా ప్రాంత గ్రామ ప్రజలు సుమారు 5000 మందికి ఈ మంచినీటి చెరువు ఆధారం అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు నల్లి అంజలిదేవి. నేను గుడిమెల్లంక ఎంపీటీసీనండి. మరి మాకు కొన్ని సంవత్సరాలుగా ఉన్నటువంటి మంచినీరు చెరువు మేము కోల్పోవడం జరుగుతుంది. ఈ రైల్వే లైన్ని మరి ఈ రైల్వే లైన్ ద్వారా కొన్ని ఇళ్ళు కూడా మేము కోల్పోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వ ఆర్బీకే కార్డు నుంచి మరి పశు వైద్యశాల మరియు వెల్నెస్ సెంటర్ కూడా మేము కోల్పోవడం జరుగుతుంది. ఒకవేళ మంచినీటి చెరువుని మేము కోల్పోయినట్లయితే మా గ్రామం అంతా చాలా అసంతృప్తికి లోనవ్వడం జరుగుతుంది. దీనివల్ల మేము మా గ్రామం అంతా కూడా నష్టపోవడం జరుగుతుంది. దీన్ని వేరే విధంగా మరి మళ్ళిస్తారో మరి ఏం చేస్తారో మాకైతే తెలియదు. కానీ మా గుడిమెల్లంకని కాపాడుకోవాల్సిన బాధ్యత మాకు అందరికీ ఉంది కాబట్టి మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చి మేము ఇక్కడ స్పందన పెట్టడం జరిగింది. మీరందరూ కూడా సానుకూలంగా స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
జిల్లా మలికిపురం మండలం గుడిమెల్లంక గ్రామం అది. మాకు కోటిపల్లి నరసాపురం రైల్వే లైన్ నిర్మాణం జరుగుతుంది. ఈ నిర్మాణంలో భాగంగా మాకు నూతన రైల్వే నిర్మాణం అని చెప్పేసి గుడిమెల్లంక మీదకి వెళ్తున్నప్పుడు ఆ గుడిమెల్లంకలో ప్రధానంగా మాకు వందలాది సంవత్సరాల నుంచి మంచినీరుకు ఉపయోగించుకునేటువంటి మంచినీరు చెరువు ఉండడం జరిగిందండి. ఈ మంచినీరు చెరువే మాకు గ్రామస్తులందరికీ కూడా ప్రధానంగా నీటి వనరు. అదేవిధంగా మా గ్రామంలో ఉన్నటువంటి పశు సంపదకు కూడా ఇది ప్రధాన వనరుగా ఉపయోగించుకుంటున్నాం. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి అనేక దేవాలయాలకు కానీ మిగతా వాటికి కానీ ఇంటికి కానీ ఇది పవిత్రమైనటువంటి కోనేరుగా మేము ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఈ మంచినీటి చెరువు గట్టు మీద ఏమున్నాయంటే మాకు ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రము దాతల సహకారంతో నిర్మించబడింది ఉంది. అదేవిధంగా నీటి సొంపు ఒకటి ఉంది. అదేవిధంగా నీటి ఓవర్ హెడ్ ప్రొజెక్టరు, పశు వైద్యశాల, అదేవిధంగా నూతనంగా నిర్మించినటువంటి ఒక ఆర్బీకే కూడా ఆ గట్టు మీద ఉన్నదండి. ఈ నూతన రైల్వే నిర్మాణం వల్ల ఏమవుతుందంటే ఇవన్నీ కూడా పూర్తిగా తొలగించి వినాశనం అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మా మంచినీరు చెరువు పూర్తిగా రైల్వే లైన్ వల్ల ఏమవుతుందంటే కాలుష్యం అయిపోయి పర్యావరణ పరంగా కూడా మేము ఆ మంచినీటి చెరువుని కోల్పోయేటువంటి పరిస్థితులు మా గ్రామంలో కనిపిస్తున్నాయండి. కాబట్టి కలెక్టర్ గారికి మేము ఈరోజు గ్రీవెన్స్లో విజ్ఞప్తి చేసాము. ఆ రైల్వే అలైన్మెంట్ మంచినీరు చెరువు కాకుండా మీరు వేరే పాత అలైన్మెంట్లు ఏమైనా ఉంటే దాని ద్వారా చేయమని చెప్పేసి మేము అడగడం జరిగింది. దానికి కలెక్టర్ గారు స్పందించి మేము ఆర్డీఓ గారికి రిఫర్ చేస్తున్నాము. త్వరలోనే మీ మంచినీరు చెరువు ఏదైతే ఉందో ఆ మంచినీరు చెరువు యొక్క అలైన్మెంట్ చూసి తప్పించడానికి ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగిందండి సార్.
మాది మలికిపురం మండలం గుడిమెల్లంక గ్రామం అండి. గుడిమెల్లంక గ్రామ పంచాయతీ సంబంధించిన ఈ జనాభా అంతా కూడా వీరంతా ఏంటంటే ఈ రైల్వే లైన్ వెళ్ళటం వల్ల ప్రజలకి ఎంత ఇబ్బంది వస్తుంది అనేది తప్ప లైన్కి మాకు ఇబ్బంది ఏం లేదు. లైన్ని దాన్ని వేరే మార్గంకి మళ్లించమని చెప్పి మేము రెఫరెండం ఇవ్వడానికి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాం. దాన్ని ఆయన సానుకూలంగా చూసి నేను మళ్ళీ ఇది పెడతాను అని చెప్పారు. ఇప్పుడు కలెక్టర్ గారు కూడా అది మా మీదే పెట్టారు, మీరే చూపించండి ప్లేస్ అని. మేము ఎలా చూపిస్తామండి, వెదరోళ్ళ ప్లేస్ మేము ఎలా చూపిస్తాం అని చెప్పి కూడా మేము అడగటం జరిగిందండి. దీని మీద ప్రభుత్వ అధికారులు యాక్షన్ తీసుకుని మాకు సరైన న్యాయం చేస్తారని చెప్తున్నాం. గతంలో 4 సార్లు ఈ సర్వే జరిగింది. 4 సార్లు రిజెక్ట్ అయిన దాన్ని కాకుండా ఇప్పుడు మళ్ళీ 5వ లైన్ ఇది చేశారు. దీని మీద ఆలోచించి మాకు తగు న్యాయం చేయవలసిందిగా చెప్పి కలెక్టర్ గారికి ఒక రెఫరెండం అందజేసాం.